ఓం గం గణపతయే నమః. ఓం శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణే వాసరాపీఠ నిలయే సరస్వతీ నమోస్తుతే. శ్రీ మహాసరస్వత్యై నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. మాతృభ్యో నమః. పితృభ్యో నమః. హరి ఓం. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. శనైశ్చరాయ నమః. వీక్షించేటటువంటి ప్రేక్షకులందరికీ కూడా వక్రిస్తున్నటువంటి శని భగవానుడి యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని, అందరిలో ఉన్నటువంటి ఆలస్యము, బద్ధకము, నేను ఈ పని చేయలేను అనేటటువంటి కాన్ఫిడెంట్ లెవెల్స్ తొలగిపోయి చాలా ఉన్నతమైనటువంటి కీర్తి ప్రతిష్టలని, అట్లాగే ఆలస్యాన్ని బద్ధకాన్ని వదిలితే చాలా అకుంఠిత దీక్ష పెరిగి క్రమశిక్షణ అనేటటువంటి ఆ యొక్క చర్య ద్వారా ఎంతో కీర్తిని గౌరవాన్ని ఇచ్చేటటువంటి ఆ పరిస్థితిని తెచ్చేవాడు కర్మకారకుడైనటువంటి శని భగవానుడు. కాబట్టి ఈ శని భగవానుడు మరి కర్మ సాక్షి, ఆ సాక్షాత్తు ఆ సూర్య భగవానుడైతే కర్మకారకుడు అంటే పూర్వజన్మల్లో మనం చేసుకున్నటువంటి కర్మలన్నీ కూడా బ్యాలెన్స్గా ఉంచి ఈ జన్మలో అది జంతు రూపేణా కావచ్చు, మనిషి రూపేణా కావచ్చు, పక్షి రూపేణా కావచ్చు, ఏ రూపంలో మన యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసాలని వదులుతున్నామో ఆ జీవి అందరూ కూడా, జీవులందరూ కూడా శని యొక్క పాలనలో ఉన్నటువంటి వారే అని గమనించాలి. ఎందుకంటే మనకు ఉన్నటువంటి పంచభూతాలలో కనపడనటువంటిది వాయువు. ఇది మనసు కన్నా అతివేగంగా ప్రయాణం చేస్తూ ఉంటుంది ఈ వాయువు అనేటటువంటిది. కాబట్టి ఈ వాయువు ద్వారానే ప్రతి జీవి కూడా కర్మని అనుభవిస్తూ, మంచి చెడులను అనుభవిస్తూ, ఉచ్ఛ్వాస నిశ్వాసాల ద్వారా, అంటే మనం చేసేటటువంటి యోగా పరిక్రమ ద్వారా కావచ్చు, లేకపోతే వ్యాయామాల ద్వారా కావచ్చు, మన యొక్క శరీరంలో ఉన్నటువంటి ప్రతి అవయము అవయవము కూడా స్పందించి ఆ యొక్క గాలి లోపలికి పీల్చుకోవటం ద్వారా వాయువుని అది ఆక్సిజన్ రూపంలో ఆ శరీర భాగాలన్నిటికీ కూడా సరైనటువంటి పద్ధతిలో అంది మన యొక్క ఆయుష్ని పెంచేటటువంటి పరిస్థితిని కల్పించజేసేటటువంటి వాడు సాక్షాత్తు కర్మకారకుడైనటువంటి శని భగవానుడు. అంటే ఆయుకారకుడు ఆయనే, కర్మల్ని అనుభవించేటటువంటి స్థితిని తెచ్చేది ఆయనే, కర్మ పరిపక్వతని ఇచ్చేటటువంటి వాడు ఆ శని భగవానుడు అని అందరికీ తెలిసినటువంటి విషయమే. మరి ఆ శని భగవానుడు మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ అర్ధరాత్రిన మీనరాశిలో పూర్వాభాద్ర నక్షత్రంలో తను రాశిని చక్కగా మారి ఆ మీనరాశిలో సంచరిస్తూ జూలై పదమూడవ తేదీ వరకు అదే రాశిలో చక్కగా స్ట్రైట్ వేలో ఉత్తరాభాద్ర నక్షత్రంలో తన యొక్క సొంత నక్షత్రంలో స్ట్రైట్ వేలో చక్కగా రుజుమార్గంలో ప్రయాణం చేస్తూ వచ్చాడు. దీని ద్వారా ఈ ప్రయాణం ద్వారా కొంతమందికి ఏలినాటి శనులు, అష్టమ శనులు, అర్ధాష్టమ శనులు, వేధాశని దోషాలు ఇవన్నీ కూడా చక్కగా పరిచయమైనాయి. దాదాపుగా ఏప్రిల్, మే, జూన్, జూలై దాదాపు నూట ఇరవై రోజులు బట్టి కూడా నూట ముప్పై ఐదు రోజులు బట్టి చక్కగా శని యొక్క అనుగ్రహాన్ని పొందుతున్నారు అని కూడా అనుకోవచ్చు. మరి ఈ జూలై పదమూడవ తేదీన ఏంటి విశేషం అంటే రవి యొక్క గమనాన్ని బట్టి ఆయన ఆయన నుంచి అంటే సూర్య భగవానుడి నుంచి ఎంతెంత దూరంలో ఏ గ్రహము ఉంటే ఆ రాశిలో ఉన్నటువంటి గ్రహం వక్రిస్తుంది. మనకు ముఖ్యంగా వక్రించేటటువంటి గ్రహాలలో శని భగవానుడు లాంగివిటీ ఎక్కువ కాలం వక్రిస్తాడు. కాబట్టి ఈ విధంగా శ్రావణ మాసంలో ఈసారి రెండో తారీఖు నుంచి మరి ఆ పదిహేను పంతొమ్మిది రోజులు ఈ యొక్క జపము ఆచరిస్తూ పంతొమ్మిది రోజులు కూడా ఉన్నంతలో నియమనిష్టలతో ఆచరిస్తూ ఎవరికి ఏ రకమైనటువంటి శుభాలు జరగాలో అది నిత్య సంకల్పంలో చెబుతూ ఆ హోమాన్ని చేయటం అనేటటువంటిది ఒక విశేషమైనటువంటి ప్రక్రియగా నేను పెట్టుకున్నాను. కాబట్టి ఎవరైనా దీంట్లో సంకల్పయుక్తంగా మనస్ఫూర్తిగా చేయించుకోవాలనుకుంటే నన్ను సంప్రదించగలరు ఫోన్ చేసి. కాబట్టి ఈ విధంగా శని భగవానుడి యొక్క వక్రత్వం వలన కొన్ని ఆలస్యంగా జరగాల్సినవి ఫాస్ట్గా జరిగే అవకాశాలు ఉంటాయి. ఆయన యొక్క దృష్టి ప్రభావం కూడా ఇప్పటి వరకు పన్నెండో తారీఖు వరకు పడేటటువంటి దాన్ని బట్టి కొంచెం ముందు రాశి మీద పడే అవకాశం ఉంటుంది. కాబట్టి అవి ఏమేమి రాశులు, మేషం నుంచి ద్వాదశ రాశుల వారికి వక్రత్వం కలిగినటువంటి శని భగవానుడు ఏ విధమైనటువంటి భావాల మీద ఏ విధమైనటువంటి పరిస్థితుల్ని కలుగజేస్తాడో మనం చక్కగా తెలుసుకుందాం. కాబట్టి నూట ముప్పై ఎనిమిది రోజులు శని వక్రత్వం వలన ఎన్నో మధ్యలో మనకి కుజుడు కూడా ఈ నెల ఇరవై తొమ్మిది నుంచి ఆయనకి ఎదురుకుండా వస్తాడు. కాబట్టి అది నెక్స్ట్ ఏదైనా వీడియోలో తెలియజేస్తాను. ఈ శని కుజుల యొక్క విపరీతమైనటువంటి దృష్టి విభేదం అనేటటువంటిది చాలా ఇబ్బందులను కూడా కలుగజేస్తుంది ప్రపంచానికి. అట్లాగే కొన్ని రాసుల వారికి కూడా ఆ ఇబ్బందులు కలుగజేస్తే అది నెక్స్ట్ వీడియోలో తెలియజేసుకుందాం తక్క చక్కగాను. కాబట్టి ఈ వక్రత్వపు శని యొక్క ఆ దోషాలు ఏ విధంగా ఉంటాయి, ఏ విధంగా కొంతమంది లాభపడతారో చక్కగా మనం తెలుసుకుందాం. ధనస్సు రాశి ధనస్సు రాశి వారికి ఈ నెల జూలై పదమూడవ తేదీ నుండి నవంబర్ ఇరవై ఎనిమిది వరకు కూడా చతుర్థ స్థానంలో ఉన్నటువంటి ద్వితీయ తృతీయాధిపతి అయినటువంటి పాపి అయినటువంటి శని భగవానుడు అర్ధాష్టమ శనిగా మార్చి ముప్పై నుంచి వీళ్ళకి కొంత కొంతమందికి అనుకూలమైన పరిస్థితులు, అంటే జాతకంలో నడిచే దశాంతర దశల్లో వాళ్ళు అనుకూలంగా ఉంటే అనుకూలమైన ఫలితాలను ఇస్తాడు. ఆర్థికంగా కానీ, వృత్తిపరంగా కానివ్వండి, అనుకున్న అభీష్టాలు నెరవేరటానికి కానివ్వండి, చక్కగా గృహ విషయాలు కానివ్వండి, విద్యా విషయాలకు సంబంధించి ఆయన కొన్ని అనుకూలమైన పరిస్థితులు, కొంతమందికి ఇబ్బందికరమైన అర్ధాష్టమ శనిగ్రహ దోషాలు, అంటే ఏదైనా ఇల్లు కట్టుకుంటారు కొంతమంది, దానికి సంబంధించిన ఇబ్బందులు ఎదురవటం, అది డిసప్పాయింట్మెంట్ అవ్వటం, విద్యార్థులు ఫెయిల్ అవ్వటం, ఇలాంటివి జరిగిన పరిస్థితులు ఉండొచ్చు. కానీ ఇప్పుడు అర్ధాష్టమ శనిగ్రహ దోషం నుంచి కొంచెం ఈ నాలుగున్నర నెలలు ఈ పాపి అయినటువంటి ఈ శని వక్రించడం ద్వారా ఆయన యొక్క శక్తిని కొంత కోల్పోయి ఉంటాడు. కోల్పోవడం ద్వారా ఆయన ఇచ్చేటటువంటి ఎఫెక్ట్స్ ఆ భావాల మీద పనిచేయదు. అంటే విద్యార్థులు కొంచెం శారీరకంగా కష్టపడి మనసులో గనక సరైన సంకల్పాన్ని, అభీష్టాన్ని గనక కోరుకున్నట్లయితే విద్యలో మంచి రాణింపు లభించే అవకాశం ఉంటుంది. అంటే సద్యోస్ఫురణ శక్తి కాస్త పెరగడానికి అవకాశం ఉంటుంది. ఆయన దృష్టి కొంతవరకు ఆ రాసుల మీద ఉండి రాసుల మీద పడ్డప్పటికీ అది ఆయనకు ఉన్నటువంటి నెగిటివ్ శక్తిని చాలా వరకు తగ్గించుకుంటాడు. కాబట్టి వక్రించిన పాపగ్రహ దృష్టి కొంతవరకు అనుకూలతలను కూడా కలుగజేస్తుంది. అట్లాగే ఎవరికైనా కొంతమంది ధనుసు రాశి వారు సంతాన విషయంలో అనుకున్నట్లయితే కనుక ఆ సంతానానికి సంబంధించిన విషయంలో కూడా వీరు శారీరకంగా శ్రమపడాలి, మానసికంగా కూడా మాకు సంతానం కావాలి, శనీశ్వరుడు అనుగ్రహం పొందాలి అనుకుంటే కనుక చక్కగా వారికి కూడా ఆ సంకల్ప సిద్ధి శుద్ధి చేత చక్కగా సంతాన విషయంలో ఇప్పటి వరకు ఆలస్యమైన లేకపోతే ఇప్పుడు కొంచెం నాలుగున్నర నెలల్లో కొంచెం అవుతుందో లేదో అనే ఒక సిస్టమ్ ఉన్నప్పటికీ కూడా, ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా ఆందోళన జరగడానికి అవకాశాలు ఉన్నాయి ఈ యొక్క ధనుసు రాశి వారికి. అట్లాగే కొంతమందికి సెన్సెక్స్ లేకపోతే పంద్యాలు, పోటీలు, ఎక్కడో అక్కడ ధనాన్ని వీళ్ళు పెట్టి ఉండి కాస్త నష్టపోయి ఉండే వాళ్ళకి కొంత నష్టము పూరించే అవకాశం కూడా శనీశ్వరుడు వక్రించిస్తున్నాడు. అంటే వీళ్ళు మళ్ళీ అదే ఉంటుంది కదా ఆలోచన, కొంచెం డబ్బు పెడతారు, చక్కగా దానికి తగ్గ లాభం కూడా పొందే అవకాశం ఉంటుంది. అట్లాగే వీళ్ళ యొక్క మాట గృహంలో ఇప్పటి వరకు కొంత డిసప్పాయింట్మెంట్ని వీరికి, అట్లాగే వీళ్ళు మాటతో గెలవలేకపోవటం, కుటుంబ సభ్యుల్లో తల్లికి దూరం అవ్వటం, ఉన్నటువంటి ప్రదేశం దూరం నుంచి ఇక్కడి నుంచి వేరే విదేశాలకు వెళ్ళి అక్కడ ఇబ్బందులు పడటం, ఇవన్నీ ధనుసు రాశి వారికి జరిగి ఉండొచ్చు. వృత్తిరీత్యా కావచ్చు, వ్యాపార రీత్యా కావచ్చు, భార్యాభర్తల మధ్య కొంత సత్సంబంధాలు తొలగిపోయి ఉండొచ్చు. ఇవన్నీ కూడా ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉంటుంది. అంటే భార్యాభర్తల మధ్య ప్రేమానురాగాలు పొంద పెంపొందించడానికి ధనుస్సు రాశి ధనుస్సు రాశి వారికి కొంత శనిగ్రహ అనుగ్రహం కలుగుతుంది. అంటే మూడో భా మూడో రాశిలో ఉన్న ఫలితాలనే శని ఇవ్వడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా తండ్రి గారితో కూడా మాట్లాడే అవకాశం లభిస్తుంది. దాదాపుగా కొన్ని మరి తండ్రితో మాట్లాడే అవకాశాలు కొన్ని కోల్పోయి ఉండవచ్చు వీళ్ళు, కానీ ఆ అవకాశాలు రావడానికి అవకాశం ఉంది. తండ్రితో కొంచెం సత్సంబంధం, అనుకూలం, ప్రేమగా మాట్లాడే అవకాశం ధనుస్సు రాశి వారికి కలగటానికి అవకాశం ఉంటుంది. అట్లాగే ఉద్యోగంలో ఎవరైనా మార్పు చేస్తామంటే వాళ్ళ యొక్క పెద్ద సబార్డినేట్స్ ఎవరన్నా అది అవి కూడా వారికి కొంత ఇబ్బందికరంగా మా మారే అవకాశం ఉంటుంది. దాని గురించి వారితో మాట్లాడటము, కాస్త అవమానపడటము కూడా జరిగే అవకాశం ఒక ఎంత ఉంటుంది. కాబట్టి ఏదేమైనప్పటికీ కూడా అర్ధాష్టమ శనిగ్రహ దోషం ఉంది కాబట్టి ధనుస్సు రాశి వారు ముఖ్యంగా శనిగ్రహానికి సంబంధించిన ఈ జపము, అట్లాగే పాశుపత హోమాన్ని కనుక కొంతవరకు మీరు ప్రయత్నపూర్వకంగా చేసుకున్నట్లయితే, చేసుకోదలుచుకుంటే కనుక, దానం ఇచ్చుకోగలిగితే కనుక కొంతవరకు ఈయన ఇచ్చే నాలుగున్నర నెలల్లో ఆ గృహం పనులు ఆగిపోవడం, లేకపోతే ల్యాండ్ కొన్ని నష్టపోవడం, ఇవన్నీ కూడా తగ్గి అనుకూలమైన ఫలితాలు కలగటానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయని గుర్తుపెట్టుకోవాలి. ఓం శం శనైశ్చరాయ నమః.